ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం ప్రకారం రేపటి రోజున జరగబోయే శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున తప్పకుండా మీ ఇంట్లో పెద్ద ట్విస్ట్ అనేది వీరి వల్లే జరగబోతుందండి. మరి ఎవరి వల్ల రేపటి రోజున ఆ పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే ఈ యొక్క రాశి వారికి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఈ రాశి వారు పూర్తి అంశాల గురించి తెలుసుకుందాము. ఈ రాశి వారు ఎప్పుడు కూడా జ్ఞానం, ఆలోచనలు, కొత్త మార్గాలకు ఎప్పుడు కూడా ప్రతీక అని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరికి రానని ఆలోచనలు, ఎవరు చేయలేనని సాహసాలు, ఎవరు తలపెట్టలేనని పనులు ఎప్పుడు కూడా తలపెడుతుంటారండి. వీరికి అంటే వీరి యొక్క ఆలోచనలో స్వతంత్రత ఎంతో ప్రియమైనదని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి స్వతంత్రం అంటే చాలా ఇష్టం. స్వతంత్రత అంటే ఎవరు వీరిపైన ఒకరు యజమాయిషి దబాయించి మాట్లాడకూడదు, వీరిదే పెత్తనం ఉండాలని చెప్పి స్వంతంగా చెప్పి ఉండాలని చెప్పి కోరుకుంటారండి ఈ రాశివారు. ప్రత్యేకించి ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అని అనుకునే వ్యక్తులని చెప్పుకోవచ్చు అనమాట. కొన్నిసార్లు తమ హృదయాన్ని మౌనంగా దాచేస్తుంటారు. వారి మనసులో ఏముందో బయటకు చెప్పడం వీరి వల్ల అంత సులభంగా అవ్వదండి. అయితే వీరికి ఒక బలహీనత కూడా ఉందన్నమాట. ఎవరిని వీ ఎవరిని అర్థం చేసుకోవాలని ఆశ, అంటే ఎవరిని వీరిని ఆ దగ్గర చేసుకోవాలి, వీరికి అర్థం చేసుకోవాలి ఆశ. అదే కారణంగా వీరికి చోర్లుగా లోతుగా ఆలోచించి కొన్నిసార్లు అనుకోని నిర్ణయాలు కూడా తీసుకుంటుంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఎంత నిదానంగా అనుకున్నా కూడా కొన్ని కొన్ని పనులు త్వరగా అవుతుంటాయి కదా. వీరి జీవితం అనేక విధాలుగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క రాశి వారికి చాలా ముందు చూపు కలిగిన వారండి. అంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకునేంత శక్తి, టాలెంట్ అనేది వీరి దగ్గర ప్రజ ప్రత్యేకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటీవల రోజులుగా ఈ రాశివారు అనిశ్చిత స్థితిలో ఉన్నారు. కొన్ని పాత విషయాలు తలెత్తుతున్నాయి. కుటుంబంలో చిన్న చిన్న ఒత్తిడి, ఉద్రిక్తత ఎప్పుడు కూడా వస్తుంటుంది అనమాట. ఆర్థికంగా లేదా వ్యక్తిగత ఒత్తిడికి కనిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటి తేదీ అన్నీ మలుపు తిప్పబోతున్నాయి. జ్యోతిషపరంగా చెప్పుకుంటే చంద్రుడు మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంచుతాడు. మీకు మీకు ఒక ముఖ్యమైనటువంటి రోజుగా మారుతుందని చెప్పుకోవచ్చు. అయితే మీకు జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ఆధారంగానే చెప్పడం జరుగుతుందండి. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాత ఆలోచించండి. అయితే ఆ యొక్క రోజు మీకు ఏం జరుగుతుందంటే మంగళవారం రోజు రాత్రి తప్పకుండా రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల మధ్య ఏదో ఒక అనుకోని సంఘటన జరుగుతుందన్నమాట. ఒక కుటుంబ సభ్యులు లేదా మీకు దగ్గరైనటువంటి వ్యక్తి దాచిన విషయం తప్పకుండా మీకు చెప్తాడండి. దాచిపెట్టినటువంటి విషయాన్ని బయటపడుతుందని చెప్పాలన్నమాట. నమ్మలేరు కానీ ఆ మాట విని సత్యం తప్పకుండా ఉంది. ఒక కొత్త ప్రారంభానికి మార్గం కూడా చెప్తుందనమాట. కానీ ఆ యొక్క సత్యం విన్న తర్వాత ఆ క్షణంలో గుండె నీళ్ళు తరబడుతుందని చెప్పుకోవచ్చండి. అయితే ఆ యొక్క ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏమిటంటే కనుక ఆ ట్విస్ట్ అనేది భావోద్వేగానికి సంబంధించిందని చెప్పుకోవాలన్నమాట. ఇది ఒక వ్యక్తి గురించి, వారికి సంబంధించిన వారి గురించి కూడా ఇదైతే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎలా ఉండాలి అంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. అలా ఉంటేనే మీకు ఏదైనా సరే జరగబోయేది కానీ జరుగుతున్నది కానీ అంతా మీకైతే అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఏ విషయంలోనైనా సరే మీరు వేసే అడుగును ముందడుగును ఎలా వేయాలి అని చెప్పి ఆలోచించుకొని వేయండి. అంటే మనం ఎంతో ఇది ప్రధానంగా ఒక వ్యక్తి గురించి మనం వీరికి ఎంతో దగ్గరగా ఉన్నవాడు, లేదంటే స్త్రీ కూడా అయి ఉండొచ్చు అండి, పురుషులు కూడా అయి ఉండొచ్చు. వీరికి ఏదో ఒక విషయంపై తప్పుగా అర్థం చేసుకుంటారనమాట. ఆ వ్యక్తికి రా రాత్రికి మీ ముందు తన దాచుకున్న నిజం తప్పకుండా చెప్తారనమాట. ఆ మాటలు మీ జీవితాన్ని కదిలిస్తాయండి. కానీ అదే మీ హృదయానికి విముక్తం అవుతుందని చెప్పి కొందరికి స్నేహం లేదా ప్రేమ కానీ ఇక పునరాగమనం కూడా అవుతుందన్నమాట. మరి కొందరికి ఇది కుటుంబం బంధం పునర్విముక్తి అవ్వడం అయి ఉండవచ్చు, లేదా ట్విస్ట్ యొక్క వ్యక్తి వల్ల వస్తుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎప్పుడు కూడా నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించే వ్యక్తి, అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక అతను లేదా ఆమె సోదరుడు లేదా జీవిత భాగస్వామి లేదా మీ పాత మిత్రుడు కానీ ఉండొచ్చు అనమాట. వారు రాత్రి మీ ఇంటికి తప్పకుండా వస్తారు. ఒక ఫోన్ కాల్ ద్వారా చేస్తారనమాట. సంభాషణలో ఊహించని విషయం బయటపడుతుంది. ఆ వ్యక్తి చెప్పబోయే సత్యం తప్పకుండా మీ జీవితాన్ని మార్చేస్తుందని తప్పకుండా చెప్పుకోవాలి. ఆ వ్యక్తి చెప్పే మాట క్రితంలో ఎప్పుడు కూడా దాచుకున్న విషయాలు కూడా బయటపడమే చాలా ప్రత్యేకమైన విషయంగా మారిపోతుందన్నమాట. అయితే మీకు ప్రధానంగా ఈ ట్విస్ట్ ఇప్పుడే రావడానికి కారణం జ్యోతిష పరంగా చూసుకుంటే అక్టోబర్ ఇరవై ఒకటి తేదీ రాత్రి చంద్రుడు శని కేతువు మీకు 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 మంచి సంబంధం, మంచి యోగం ఏర్పడబోతుంది. పాత పాత బాధ, పాత యోగం మళ్ళీ ఎదురుపడే సమయం అని చెప్పవచ్చు అనమాట ఒక ముక్కలు. ఇది ఒక రాతని ఎప్పుడు కూడా తప్పించుకోలేమనేటువంటి ఒక సత్యాన్ని అయితే చెప్పొచ్చు అనమాట. వీరికి పాత ఒత్తిళ్లకు తొలగించడానికి ఇదే ముఖ్యమైన సమయం కాబట్టి ప్రధానంగా ఈరోజు ఈ యొక్క విషయం బయటపడడం అనేది తప్పకుండా జరుగుతుంది. ఈ యొక్క పరిస్థితి ఈ యొక్క బయటపడడం వల్ల మీకు ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉంటాయన్నమాట.
పాత బంధం బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలు పూర్తిగా తొలగిపోయేందుకు ప్రధానంగా ఆస్కారం అనేది కనిపిస్తుందండి. అలాగే మీ యొక్క మనసు తేలిక కూడా అవుతుంది. కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటి నుంచి ప్రశాంతంగా ముందుకెళ్ళడానికి కూడా చాలా చాలా అవకాశాన్ని అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఆర్థికంగా కొత్త అవకాశం వచ్చే సూచనలు చాలా బలంగా ఉన్నాయన్నమాట. అయితే అలాగే నష్టాలు కూడా ఉన్నాయండి. ఈ యొక్క పరిస్థితి వల్ల మీరు యొక్క నష్టాలు కూడా జరగబోతున్నాయి. అయితే ఏమిటనేది అవి ఒక్కసారి చూస్తే మొదటి క్షణంలో షాక్ లేదా అయోమయం పెద్ద స్థాయిలో కలగవచ్చు అనమాట. అలాగే పాత బాధలు తిరిగి మేల్కొనవచ్చు. మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అవి ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే మీకు వీటిలో ఎప్పుడు కూడా చెడు జరగకుండా కేవలం మంచి జరగడం కోసం కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు కూడా మీరు పాటించాల్సిన అవసరమైతే తప్పకుండా ఎక్కువగా ఉంటుంది. ఇవి పాటిస్తే మీరు పెద్ద సమస్యల నుంచి కూడా తప్పించుకోవచ్చండి. అవి ఏంటంటే కనుక ప్రధానంగా మీరు రాత్రి ఎనిమిది గంటల తర్వాత అసలు కోపంతో మాట్లాడద్దండి. అలాగే మీ ముందు మీ ముందుకు వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని ఓపెన్ మైండ్తో వినండి. మీరు ఎవరి మాటకు తక్కువ అంచనా వేయొద్దనమాట. ఇంకా తప్పకుండా మీరు ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రేపటి రోజు తప్పకుండా మీరు తప్పకుండా జపించుకోండి. రేపటి రోజున శివుని ఆరాధించడం వల్ల ఎంతో శుభ ఫలితాలు తప్పకుండా అంతాయి అనమాట. అలాగే ఇంట్లో సాయంత్రం దీపం వెలిగించి మీరు పసుపు నెయ్యి ఉపయోగించి దీపం వెలిగిస్తే మీకు మరింత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయనే విషయాన్ని మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మొత్తానికి జీవితంలో కొన్ని రాత్రులు మన కలలో నీళ్ళు తెప్పిస్తాయి, కానీ అదే నీళ్ళు మన హృదయాన్ని శుభ్రం చేస్తాయి అన్నమాట. ఈ అక్టోబర్ ఇరవై ఒకటి మీకు తప్పకుండా ఈ యొక్క రోజు ఈ రాశి వారికి ఒకటి ఇష్టం మాత్రమే చాలా మలుపు కూడా మీరు గమనించుకోండి. ఈ యొక్క రాశి మీ ఇంట్లో జరగబోయేది భవిష్యత్తు కొత్త ప్రారంభమవుతుంది. మన ముందు ఒక వ్యక్తి చెప్పిన మాటలు కఠినంగా అనిపించిన చాలా ప్రత్యేకంగా అనిపిస్తాయి. ఈ యొక్క రాశి వారి ఆలోచనలో జన్మించిన వారి నిజం ద్వారా మారతా మారవని చెప్పి అనుకోవచ్చు. ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా మీరు అన్ని విషయాలు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా చేయాల్సినటువంటి కొన్ని పనులు చేసి శివారాధన మీకు తప్పకుండా చేసుకోవాలి. శివుని ఆరాధించడం వల్ల, శివుడి పూజ చేసుకోవడం వల్ల ఈ కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం వేకువజామునే ఐదు నుంచి ఆరు లోపు తప్పకుండా మీ శివాలయంలో దీపం వెలిగించండి. ఒకవేళ మీకు ఉదయం వీలు కాకపోతే ప్రదోష కాలంలో అంటే సాయంత్రం తప్పకుండా మీరు ప్రదోష కాలంలో దీపం వెలిగించినట్లయితే కూడా సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారనుకుంటున్నాండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా చాలామందికి ఒక అపోహ కూడా ఉంటుందన్నమాట, ఖచ్చితంగా పూజలు కార్తీక మాసంలో అందరూ చేసుకోవాలని. ఎవరు ఓపిక వాళ్ళది, ఓపికను బట్టి చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. కాబట్టి మీరు దైవారాధన చేసుకుంటే దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆ దైవం తోడుండి మీకున్న సమస్యల నుంచి, మీకున్న బాధల నుంచి, మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ దైవమే చూసుకుంటాడు. ఎన్ని బాధలున్నా సరే ఆ దైవం చూసుకుంటాడు. కాకపోతే మీరు ఏ సమస్య వచ్చినప్పుడైనా సరే దైవం తలుచుకుంటే దైవానికి మానసికంగా కూడా మీరు దైవానికి మీ సమస్యని చెప్పుకోండి. అలా చెప్పుకున్నట్లయితే మీ సమస్యకు పరిష్కార మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎన్ని సమస్యలున్నా బయటపడే మార్గాలు దొరుకుతాయి. ఆపదలో ఆ స్వామివారే మిమ్మల్ని కాపాడుకుంటాడు. ఎన్ని పనులు ఎంత మీరు స్వామివారిని మొక్కినా అంత మంచి ఫలితం అయితే మీకైతే కంపల్సరీ దక్కుతుంది. అందుకే మనస్ఫూర్తిగా అమ్మ అమ్మవారిని కానీ స్వామివారిని కానీ మొక్కండి, మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.